భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం కార్పొరేషన్కు నిధులు విడుదలయ్యాయని ఎమ్మెల్యే Kunamneni Sambasivarao అన్నారు. ఇక కొత్తగూడెం కార్పొరేషన్ ద్వారా సమగ్ర అభివృద్ధి, పరిశ్రమల విస్తరణకు అవకాశం ఉందని అన్నారు. కార్పొరేషన్ ఏర్పాటుతో తక్షణమే 300 కోట్ల రూపాయలు నిధులు రానున్నాయని తెలిపారు. ఇక 450 కోట్ల రూపాయలతో కొత్తగూడెం రింగ్ రోడ్డుకు డిపిఆర్, కొత్తగూడెం పాల్వంచ విస్తరణకు మార్గం సులువైందని అన్నారు. కొత్తగూడెంలో 250 ఎకరాల్లో జూ పార్క్ ఏర్పాటుకు ప్రభుత్వం అంగీకారం తెలిపిన కేంద్రానికి ప్రతిపాదనలు పంపందని ఎమ్మెల్యే తెలియజేశారు.
దాదాపు కావాలని అడిగేవాళ్ళు లేకుండా ఫండ్స్ పట్టుకొస్తున్నాం. చాలా ఫండ్స్ వచ్చినాయి, పనులన్నీ నడుస్తున్నాయి. ఎంతెంత ఫండ్ అనేది నాకు లెక్కన అయింది, వచ్చినాయి, వస్తున్నాయి, ఆల్రెడీ చేశాం. ఇప్పుడు ఓ 300 కోట్లు ఈ కార్పొరేషన్ పేరుతో మనకు వస్తుంది. మన రెండు మన కార్పొరేషను మంచిర్యాల, ఇంకోటి మహబూబ్ నగర్ అనుకుంటా, ఈ మూడు పేరుతో 750 కోట్లు శాంక్షన్ అయింది. 750 కోట్లు మన రెండు మున్సిపాలిటీలు ఉన్నాయి కాబట్టి దాదాపు సగం మనకు వస్తుంది అనుకుంటున్నాం. అంటే బడ్జెట్ శాంక్షన్ 750 కోట్లు, మనకి 300 కోట్లు మనకి పాల్వంచి కూడా కలిపి. అదొక మంచి శుభపరిణామం. దాదాపు ఇక రోడ్డు కావాలని అడిగేవాళ్ళు లేకుండా ఫండ్స్ పట్టుకొస్తున్నాం. చాలా ఫండ్స్ వచ్చినాయి, పనులన్నీ నడుస్తున్నాయి. ఎంతెంత ఫండ్ అనేది నాకు లెక్కన అయింది.